లేన పివి పార్షాత్తి గారు మన ఆధ్వర్ని నియోజకవర్గం వీరసైను ఓబీసీ కోసం నేషనల్ కౌన్సిల్ శ్రీ కమిషనర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సార్ భువనభూషణ్ గారికి ఢిల్లీలో వాళ్ళ కౌన్సిల్ ఓబీసీ కౌన్సిల్ ఆఫీస్లో మన ఆదవని శాసనసభ్యులు పివి పాషాతి గారు మన ఆంధ్రప్రదేశ్లో వీరసైవ్యులు చా ఓ బీసీబీ ఉన్నారు వాళ్ళకి వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు చాలా దీంట్లో ఉన్నారు వాళ్ళకి అందరినీ ఓబీసీలో చేర్పిస్తే విద్యాపరంగా కానీ మరియు కేంద్ర ఉద్యోగంలో కానీ ఎక్కడైనా కానీ బీసీ ఓబీసీలో అయితే ఎలిజిబిలిటీ ఉంటారు వాళ్ళకి ఎన్నో ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తాయి కేంద్ర పరిధిలోని ఓబీసీలో ఉంటే మనకి యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో మరియు కేంద్ర పరిధిలోని రైల్వే శాఖలో కానీ ఐఏఎస్ ఐపిఎస్ దానికి కానీ అన్నిటిలో కూడా ప్రాతిధ్యం వస్తుంది అందరూ ఎదుగుతారు ఓబీసీ తీసుకొని రావాలని ఆంధ్రప్రదేశ్ వీరసేవ సమాజ సేవ సంఘము మరియు ఆధునిక నియోజకవర్గం వీరసేవులందరూ కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము ఆయన మన కోసము మన ఆధ్వర్ నియోజకవర్గంలో శాసనసభ్యులు గారు ఆయన టీవీ వాట్సెత్తి గారు మన ఇది ఒక అవకాశం వచ్చిందని మనం ఆయనకు ఎంతో కృతజ్ఞతతో ఈ సమావేశంలో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను వీరసైలు ఆధ్వర్య నియోజకవర్గం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు పత్రికా విలేకరులకు ఉదయపుర్ల నమస్కారాలు ఈరోజు విలేకరుల సమావేశం నిన్నటి దినం మన ఆధునిక శాస్త్ర సభ్యులు గారు ఢిల్లీలో పర్యటన నిమిత్తం పోయినప్పుడు ఈ యొక్క వీరశైవ సమాజ సంబంధించిన ఒక రిప్రజెంటేషన్ వారు నేషనల్ కమిషనర్ ఆఫ్ చైర్మన్ భువన్ భూషణ్ కమల్ గారికి ప్రిపరేషన్ ఇవ్వడం జరిగింది వారి యొక్క ఉద్దేశం ఏమనగా వీరసేవ లింగాయత సంఘం బీసీలో ఎప్పటి నుంచో ఉంది వారు గా వాళ్ళు బీసీ నుంచి కాకుండా ఓబీసీ సర్టిఫికేట్ వాళ్ళకి రాదు బీసీలకైతే గుర్తించినా కానీ ఓబీసీ సర్టిఫికేట్ వస్తే సెంట్రల్ సంబంధించిన కేంద్రీయ విద్యాలయ నిట్ కానీ రైల్వే ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ సెంట్రల్ యూనివర్సిటీలు ఎక్కడైనా పోవాలంటే కూడా ఓబీ సర్టిఫికెట్ ఉంటే వాళ్ళకి రిజర్వేషన్ వర్తిస్తుంది అయితే వీరసైవ లింగాయత్లకు ఇంతవరకు బీసీ గుర్తింపు ఉంది కానీ ఓబీసీగా గుర్తింపు లేదు కాబట్టి వాళ్ళు రిప్రజెంటేషన్ తీసుకొని పోయి మన పార్థసారథి గారు నేషనల్ కమిషన్ ఆఫ్ చైర్మన్ గారికి ఇచ్చి వారికి వివరంగా తెలపడం జరిగింది ఇది పార్లమెంట్లో పెట్టి ఆంధ్రప్రదేశ్ యొక్క గవర్నమెంట్ తీర్మానం చేసి పార్లమెంట్లో పెడితే వాళ్ళు వారిని ఓబీసీ సర్టిఫికెట్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది సానుకూలంగా స్పందించారు ఈ మాత్రం ఇవ్వడం ఈ ఎప్పుడైనా సరే ఇచ్చినందుకు మనం చాలా కాలంగా పోరాడుతున్నాం ఇక్కడ కానీ కరుణలు కానీ గతంలో ఆధునిలో కూడా సార్లు ఎప్పుడైనా చేయడం జరిగింది మొన్న ఒక పదిహేను రోజుల కింద కరుణలో కూడా ధర్నా కూడా చేసినారు ఓబీ సప్లికేట్ కోసమని ధర్నా కూడా చేసినారు కర్నలు దానిలో మామూలు కూడా పాల్గొనడం జరిగినది ఇవన్నీ చేసినందుకు గాను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మన ఆధుని ఎమ్మెల్యే దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని వారిని ఇచ్చినందుకు వారికి ఓబీసీ మోర్చా తరఫున వారికి ఉదయపుర ధన్యవాదాలు అలాగే ఆదోని కర్నూలు జిల్లా వీరసేవ సంఘం తరఫున కూడా వారికి మన పాఠశాల గారికి ఉదయపుర ధన్యవాదాలు తెలిపినప్పుడు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం మలేకా మలేక శ్రీనివాసులు ఓబీసీ మోర్చా కర్నూలు జిల్లా అధ్యక్షుడు ముందుగా శాసనసభ్యులు డాక్టర్ పార్థసార్థి గారికి ధన్యవాదాలు చెప్తూ అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బృందేశ్వర్ గారు ఈ ఓబీసీ సర్టిఫికేట్ వీర సేవ లింగాయతుల కోసం మనం ఇక్కడ ఆదో నుండి రెప్రుంటేషన్ తీసుకెళ్ళి ఇక్కడ నుండి అసెంబ్లీలో మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్ పాస్ చేయించుకోవడం దానికి చాలా గర్వకాలతో వీరసేవల లింగాయతులతో పాటు మేము కూడా ఓబీసీలు కూడా అంత కలిపి అది పాదసాత్యాన్ని ప్రతివాదాలు చెబుతూ అలాగే కూటమి ప్రభుత్వమైన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఓబీసీ సర్టిఫికేట్ కోసం ఇక్కడ నుండి మన ఢిల్లీ వరకు మన ఆధోని ఎమ్మెల్యే పాత్రసాత్తి గారు తీసుకోపోవడం చాలా గర్వం కారణం కాబట్టి ఆయన కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు శ్రీనివాసులు ఓబీసీ మధ్య రాష్ట్ర కార్యవర్గ సభ్యులు థ్యాంక్ యూ సార్ గౌరవ గతంలో చంద్రబాబు నాయుడు గారికి అలాగే జగన్ గారికి అనేక సార్లు వీరసైకులను ఓబీసీలో చేర్చాలని అనవ అనేక సార్లు మమేరణం ఇచ్చినాము గతంలో రెండు వేల నాలుగులో వీరసైకులను బీసీ డిగా గుర్తించినారు ఇప్పుడు ప్రప్రథమంగా పాశ్ ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీ పార్లమెంట్లో వీరే వీరే వీరసైని వీరశైవులని ఓబీసీగా గుర్తించాలని వారు ప్రప్రథమంగా అక్కడ ఓబీసీ కమిషన్ వాళ్ళకి మెమరాండం ఇవ్వడం జరిగింది మా వీరశైవుల తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం శరడు బసవేశ్వరులు జగద్గురు బసవేశ్వర స్వామికి వందనాలు అర్పిస్తూ మన వీరశైవ సమాజ సంఘం తరఫున ఆధునికరపున సేవలలో ఓబిసి లో చేర్చడానికి చాలా కృషి చేస్తున్నారు యాక్చువల్ గా సమాజం అనేది వెయ్యి సంవత్సరాలకు ముందే వీర చాలా గుర్తున్నారు సనాతన ధర్మానికి పునాది వీరశైవ సంఘం దాదాపు వెయ్యి క్రితమే క్రిందే బసవన్న గారు వీరశైవ సమాజాన్ని స్థాపించారు ముఖ్య ఉద్దేశము జాతికి సమాజానికి భవిష్యత్తు తెలియజేయడము భిక్షాటనం ద్వారా వాళ్ళు కాలం జీవనం గడుపుతూ ఉంటారు ఇన్ని సంవత్సరాలైనా ఇంకా వృద్ధి రాకపోవడానికి గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కుట్రల్లో ఇది ఒక కూడా ముఖ్యమైన భాగం అని కూడా నేను తెలియజేయడానికి ఏమి నెరకాడను ఇప్పుడు సమయం వచ్చింది ఇందువులుగా మన దేశము ప్రపంచంలోనే చూస్తున్నాము ముందజలో ఉంది ఇది ఒక మంచి సందర్భంలో కూడా చాలా ఫాస్ట్గా కార్యక్రమాలు జరుగుతున్నాయి ఓబీసీ ఇదే సమయంలోనే రావాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను వీరసైవలు సనాతన ధర్మ ప్రతినిధులు వీడిని కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఖచ్చితంగా ఉంది ఈ విషయంలో ఆధుని వీరశైవ సంఘ ప్రముఖులు మర్యాని బసవరాజు గారు కానీ ఓబీసీ సంఘం ప్రతినిధులు కానీ శాసనసభ్యులు ప్రతి ఒక్కరూ వారి యొక్క కృషి గణనీయము చాలా విలు చాలా కష్టపడి ప్రతి అహర మన సమాజంలో కానీ దీంట్లో కానీ చాలా కృషి చేస్తున్నారు వీళ్ళందరికీ శ్రమకు ఫలితంగా త్వరలోనే శుభవార్త వింటామని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను నాథ్ వీరసేవ సంఘ స